Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపళ్ళు మరియు ఆరు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా, వడ్డేపల్లి మండలం, తనగల గ్రామం నుంచి రైతు మహేష్ గౌడ్ గారు అమ్మకానికి పెట్టారు. ఒకటి వచ్చేసి పాల పళ్ళలో ఉంది, మరొకటి వచ్చేసి ఆరు పళ్ళలో ఉంది. మరి వీటికి సంబంధించి సైజు వివరాలు కానీ, రేటు వివరాలు కానీ, ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8096661150 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మహేష్ గౌడ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.